లేకుండా ట్రెడిషనల్ గా అయినా ఫార్మర్స్ ఫిషింగ్ కల్చర్ ఎలా చేస్తారన్నది మాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు సార్ కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ట్రెడిషనల్గా కొల్లేరులో పూర్వం నుంచి జరిగిన విధానం వేరు ఇవాళ ప్రధాన ఆదాయ వనరుగా ఇవాళ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎంకరేజ్ చేస్తుంది అటువంటి పరిస్థితుల్లో కేవలం కొల్లేరు పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులను మాత్రమే ఒక్కళ్ళే కమర్షియల్ ఫిష్ ఫార్మర్స్ వాళ్ళొక్కల వల్ల ఈ వ్యవస్థలన్నిటికీ నష్టం జరుగుతాననే భావన తీసుకొచ్చేయటం రైతులుగా మాకు బాధ కలుగుతుంది మేము దొహదం కాదు అమ్మే వాళ్ళు పర్యావరణాన్ని ప్రేమిస్తాం పక్షుల్ని ప్రేమిస్తాం ఈ ఈ దేశంలో పర్యావరణాన్ని పక్షుల్ని కాపాడేది రైతులే ఇవాళ అక్కడ స్ట్రాంగ్ బైండింగ్ అండ్ రిలేషన్ బిట్వీన్ ఎన్విరాన్మెంట్ దిర్ ఇస్ నో ఔట్ సైడర్స్ నో కమర్షియల్ వన్స్ ఫర్ ఫైట్ ఫార్మర్స్ త్రీ కోర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి టూరిజంకి శాంక్షన్ చేపించాను టూ థౌజండ్ ఫోర్టీన్టీన్ స్టిల్ టుడే ఇంప్లిమెంట్ చేయలేదు ఈరోజు కూడా నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాను పిసిసిఎఫ్ గారిని పర్సనల్గా మా కలెక్టర్ గారితో లెటర్ రాయించాను టెండర్స్ పిలిపించాను టెండర్స్ పిలిపిస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి మీ మీద ఎందుకు క్రిమినల్ కేసు పెట్టకూడదని చెప్పి వాళ్ళని థ్రెటింగ్ చేస్తే పిలిచినటువంటి టెండర్స్ని క్యాన్సిల్ చేశారు సో ఏమి మేము మిస్టేక్ చేస్తున్నాం దాంట్లో మా తప్పు నేచర్ని ఏమన్నా డిస్టర్బ్ MLA మా పట్టాదారునికి శాశ్వత పరిష్కారం చూపించండి ఈరోజు ఎవరైతే తీన ఉన్న పట్టాలు ఇచ్చి స్వర్గీయ జనవేకరావు గారు సొసైటీ చేశారో ఆ సొసైటీ అంత బ్రతికించండి మేమేమి ఎడిషనల్గా లేఖని పాడు చేద్దామని ఎన్విరాన్మెంట్ని పాడు చేద్దామని పెట్టల్ని తరుముదామని మా ఉద్దేశం కాదు పెట్టుబడి అవసరం ఉందని చెప్పి మేము మిమ్మల్ని ప్రాధాన్పడుతున్నాం సార్ ఇది మా రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో సార్ మీరు మా బాధ శాశ్వతంగా మరింగ కమిటీ వచ్చి ఈ పల్లెల్లో పెట్టుకోకుండా మాకు సెంట్రల్ గవర్నమెంట్కి సుప్రీం కోర్టుకి మధ్యవర్తుల మీరు ఉండి దీన్ని మాకు తమకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం సార్ థ్యాంక్ యూ సార్ పాలెస్ డిపార్ట్మెంట్ అది Rights to the people living over there. If they are people, so why can't our people, who are not encroachers, they are often treated and called and labeled as encroachers, but they are the landowners. The true landowners. As I hold the land, you enjoy land, they also enjoy land. But that land is being a dead land. And lastly, I could ask you only one thing that is, please help us. You are a distinguished person, a matter of knowledge in all the facets of environment, climate change, biodiversity. Ma'am, uh, Banamati ma'am, I would just ask you one thing. You came from the mitigation, star, I mean mitigation and migration over there, and from Tripura. I hope you know how tough it was over there. And seeing people over here, please convince us. I mean, please convince our people to be given their life space. We have only one planet. I agree to that. And we also have… <laughs> <laughs> more than so, 3 lakh of uh, population uh, is there. And majority belong to scheduled class, scheduled type and uh, backward class communities. That the very fact that uh, the representation from uh, Jirayati land was received in only one case indicates uh, out of so many number of people itself indicates that there was no publicity, there was no indication about these uh, things. Then similarly, the societies which are uh, there, fishermen cooperative societies, even today the literacy level or the uh, knowledge level is quite low and you can imagine what would have been their position in the year 1996. And, uh, rules and this wildlife uh, rules. Under wetland the rules, they even went up to plus 10 contour, which included even dry lands.